నమస్కారం.
హలో.
నమస్కారం సార్.
నమస్కారం మహేష్ రాజ్.
సార్.
వాటర్ మాత్రం బాగా వచ్చిందిగా.
బాగా వచ్చినాయి సార్.
ఆ, 2.5-3 ఇంచుల వాటర్ ఉంటది అది, 3.5 దానిక.
3 ఇంచులు అని చెప్పిండు సార్ బోర్ బండి అయినా.
మూడు అంతేనా? సూపర్ సూపర్.
బాగా వచ్చినాయి సార్ వాటర్.
పక్కనే మన మీ 5-7 బోర్లు ఫెయిల్ అయినాయి అన్నారు కదా?
అవును సార్.
అవును అవును అవును.
అయితే రీసెంట్గా మళ్ళీ పోయినసారి కూడా వేసినాం సార్, అది పక్కకే ఉన్నది సార్, అది ఫెయిల్ అయింది అది.
అవును అవును అవును.
ఫెయిల్ అయిన బోర్ పక్కకే ఉండే.
అవును, పక్కనే ఇచ్చిన కదా ఎగ్జాక్ట్ నేను.
అవును సార్, అక్కడనే ఇచ్చిర్రు మీరు కూడా.
అక్కడే రెసిస్టెన్సీ ప్రాపర్ ఉండే వచ్చింది అన్నట్టు ఇక ఇచ్చిన ధైర్యం చేసి.
సార్, అదే భయపడ్డాం సార్ మేము కూడా, ఇక మీ మీద నమ్మకంతో వేసినాం సార్, బాగా వచ్చినాయి సార్ నీళ్ళు.
అదే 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 అదే.
సార్.
మొత్తానికి సంతోషమా?
సంతోషమే సార్.
సంతోషం మహేష్. మహేష్ రాజ్ సంతోషం మరి.
సార్ thank.